హలో ఆల్, యష్ నటించిన టాక్సిక్ చిత్రంలో కరీనా కపూర్ ఖాన్ స్థానంలో నటి నయనతార నటిస్తుందని నివేదించబడింది. మరియు ఈ చిత్రంలో నటి ప్రధాన నటుడితో పాటు చిత్రంలో తన పోర్షన్స్ షూటింగ్ ప్రారంభించిందని తెలుస్తోంది. టాక్సిక్ అని 2 నెలల క్రితమే ప్రకటించి భారీ అంచనాలు ఏర్పరచుకున్నారు. ఇండియా, యూకేలో చిత్రీకరణ జరుపుకున్న ఈ సినిమా ఇప్పుడు ఇండియాలో తొలి స్కెడ్యూల్ జరుపుకుంటోంది. పింక్ విల్లా నివేదికలు భారతదేశంలో షూటింగ్ చేసిన తర్వాత మేకర్స్ యూకేలో ఈ చిత్రం యొక్క ఎక్కువ భాగాలు చిత్రీకరిస్తారని సూచిస్తున్నాయి. ఇది 150 నుంచి 200 రోజుల పాటు కొనసాగుతోంది. గీతూ మోహన్ దాస్ దర్శకత్వం వహించిన ఈ చిత్రంలో యష్ అండ్ వరల్డ్ లీడర్గా నటిస్తున్నాడని మరియు ఈ చిత్రంలో అతని పాత్రను డాన్గా వివరిస్తారని సమాచారం. ఈ చిత్ర కథ ఆంగ్ల సిరీస్ పీకీ బ్లైండర్స్ నుంచి ప్రేరణ పొందింది మరియు ఈ చిత్రం action gangster drama. Yash, Nayanthara, Kiara Advani మరియు హుమా ఖురేషి నటించిన ఈ చిత్రం కేజీఎఫ్ 2 యొక్క మూడవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని ఏప్రిల్ 10, 2025న థియేటర్స్లో విడుదల కానుంది. యష్ కథానాయకుడిగా నటిస్తూ ఉండగా నయనతార అతని సోదరి కియారా అద్వానిని యష్ ప్రేమికురాలిగా, హుమా ఖురేషి ఈ చిత్రంలో ప్రతి నాయకురాలిగా నటిస్తున్నారు.